లోకంలో ఏ కార్యం చేసినా ఓం శాంతి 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 అన్న మాటతో పూర్తి చేస్తాం. నువ్వు శాంతంగా ఉండాలి, పది మంది నీ వలన శాంతిగా ఉండాలి. నువ్వు శాంతంగా ఉండకుండా పది మందిని శాంతిగా ఉంచకుండా ఎప్పుడూ అందరూ భయపడేటట్టు బతకడం, భయపడేటట్టు చచ్చిపోవడం, నీ చరిత్ర చదువుకున్నా కూడా భయపడ్డం, అలా మనిషి బ్రతకూడదు. మనిషి పరమ శాంతియుతంగా జీవించగలగాలి. తృప్తిని తనంత తాను అలవరుచుకోవాలి. నేను నిన్ననే అంటున్నాను మా మోహన్ రావు గారితో కాకినాడ వెళ్ళేటప్పుడు, తృప్తిని నటించడంతో ప్రారంభం అవ్వాలి, తృప్తి నీ జీవన విధానం అయిపోవాలి. తృప్తి తనంత తాను ఎవ్వడికీ మొట్టమొదట్లో ఉండదు. ఇప్పుడు నేను ఇక్కడికి వచ్చాను ఉపన్యాసానికి, పరిపూర్ణమైన తృప్తితో వెళ్ళిపోతానని మీరు అనుకోకండి. నాకు అసంతృప్తి కల్పించినటువంటిది ఏదో ఒకటో రెండో ఉండొచ్చు. నేను అసంతృప్తి పొందాలి అనుకుంటే అబ్బా సూదులతో పొడిచినట్టు పొడిచేసే దోమలు అని అసంతృప్తి పడిపోవచ్చు. కానీ మొదట తృప్తిగా ఉన్నట్లు నటించడం నేర్చుకో. నటించడం అంటే కోట్లకి కోట్లు సంపాదించాడు నిజ జీవితంలో, బిచ్చగాడి పాత్ర వేస్తున్నాడు, బిచ్చగాడిలాగే ఉంటాడు. మూడు రోజుల నుంచి అన్నం లేని వాడి ముఖం ఎలా ఉంటుందో అలాగే ఉంటాడు, ఇంతంత బవిరిగడ్డాలతో. అలా నీవు అసంతృప్తిగా ఉన్నా తృప్తిగా ఉన్నట్లు నటించడంతో మొదలుపెట్టు జీవితం. ఆ నటనతో మొదలుపెట్టి తృప్తిగా ఉన్నట్టు నటించడం తప్ప అసంతృప్తిగా ఉన్నట్టు నటించను నా జీవితంలోను. ఎప్పుడూ తృప్తిగా ఉన్నట్టే నటించడం కాబట్టి కడుపులో ఇంకోటి ఉన్నా పైకి తృప్తిగానే కనపడవు. క్రమంగా నీకు తృప్తిగా ఉండడం అలవాటైపోతుంది. నువ్వు తృప్తిగా ఉన్నట్టే ఉంటావు కాబట్టి అశాంతి ఉండదు. నువ్వు ఎవ్వరి మీద గొడవకెళ్ళవు, ఎక్కడా అల్లరి ఉండదు. తృప్తిని నటించడం మొదలు పెట్టాలి తప్ప మొట్టమొదటే తృప్తిగా ఉండిపోవడం సాధ్యం కాని వాళ్ళకి కనీసం తృప్తి నటించడం మొదలు పెడితే తృప్తిగా ఉండడం అలవాటైపోతుంది.